Hello everyone, welcome to our YouTube channel. నిన్న జరిగిన గొడవలో మీరు ఎవరిది తప్పు అనుకుంటున్నారో ఏంటో కానీ నిజంగా అయితే చాలా ఫైర్ అయిపోయి చాలా మాటలే మాట్లాడేసుకున్నారు. నామినేషన్స్లో ఆల్రెడీ ఎవరెవరు ఎలా నామినేట్ చేసుకున్నారు ఏంటనేసి నేనైతే పోస్ట్ చేశాను వీడియో. ఇంకా ఈరోజు వచ్చేసి వాళ్ళు మాట్లాడుకున్న దాని గురించి అయితే మాట్లాడదాం అనుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి కళ్యాణ్ వెళ్ళేసి డెమోన్కి అయితే ఓటేస్తాడు, ఓకే ఫైర్లో ఫోటో వేస్తాడనమాట. ఎందుకంటే నామినేట్ చేస్తున్నాను అనేసి, నీకు ఛాన్స్ వచ్చినా కానీ నువ్వు వాడట్లేదు అనేసి, నీకు ఛాన్స్ ఎప్పటి నుంచి రాలేదంటున్నావు, ఫోర్త్ వీక్ నుంచి నాకు ఛాన్స్ రాలేదంటున్నావు కదా, నీకు ఎన్నిసార్లు ఛాన్స్ వచ్చినా నువ్వు యూస్ చేసుకుంటున్నావా, నిన్నటికి నిన్న ఛాన్స్ వచ్చినా కూడా నువ్వు యూస్ చేసుకోలేదు, నేను చెప్పాను ఆలోచించుకోండి రండి అన్నప్పుడు కూడా నువ్వు ఆలోచించకుండా వచ్చేసావు, అయినా బ్లూ టీమ్ కోసం ఆడదాం అన్నప్పుడు నువ్వు విమానాలకి ఎలా ఆ మాట ఇచ్చావు, నేను నీకు సపోర్ట్ చేస్తాను అనేసి అయితే అంటాడనమాట. ఇక్కడ కొంచెం మాట్లాడుకుంటారు డెమోను అండ్ కళ్యాణు, తన పాయింట్స్ ఇతను ఇతని పాయింట్స్ తను పెట్టేసి మాట్లాడుకుంటూ ఉంటారు. మళ్ళీ వచ్చేసి డెమోన్ వచ్చేసి ఇమానుయల్ అయితే నామినేట్ చేస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరు నామినేషన్ జరుగుతుంటే రీతుకి అండ్ కళ్యాణ్కి అయితే గొడవ పడుతుంది. ఏంటి అంటే డెమోన్ వచ్చేసి ఇమానుయల్కి నామినేట్ చేస్తూ, నాకు ఈ హౌస్లో ఎవరైనా నచ్చిన వాళ్ళు ఉన్నారంటే అది ఒకటి రీతు, తర్వాత మీరే అన్న, మిమ్మల్ని నామినేట్ చేస్తున్న నాకు ఏడుపు వస్తుంది, మీతో నేను అంతగా కనెక్ట్ అయ్యాను అనేసి చెప్తాడనమాట. చెప్తూ చెప్తూ ఏడుస్తూ ఉంటాడు, ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. ఓకే అని చెప్పేసి ఏంటో నీ పాయింట్స్ చెప్పు అంటే, లేదు నాకు మీరు సపోర్ట్ కావాలి అన్నప్పుడైతే మీరు నాకు సపోర్ట్ చేయలేదు అనేసి అయితే అంటాడు. దేని గురించి సపోర్ట్ చేయలేదనేసి అయితే ఇమానుయల్ అన్నప్పుడు, నాకు నీ సపోర్ట్ కావాలన్నా నేను కెప్టెన్ కావాలనుకుంటున్నాను, 7 వీక్స్ అయిపోయింది నీ కెప్టెన్ అయిపోయి కూడా నాకు అసలు ఛాన్స్ రావటం లేదు, రెబెల్ టాస్క్లో కూడా నువ్వు కావాలని చెప్పేసి నేను రెబెల్ అని చెప్పేసి తీసేసావు, అంతకుముందు కూడా ఒక టాస్క్లో నా పేరు చెప్పి తీసేసావు, అప్పుడు ఒక టాస్క్ వచ్చినప్పుడు ఏమన్నావంటే నువ్వు నిన్నే కదా కెప్టెన్, లాస్ట్ వీక్ కదా కెప్టెన్ అయింది, ఈ వీక్ కూడా కావాలన్నా కొంచెం గ్యాప్ తీసుకున్నప్పుడు నేను ఈ మాట రెస్పెక్ట్ ఇచ్చి అయ్యాను కదా, నువ్వు నాకు సపోర్ట్ చేస్తావు అనుకున్నాను, సపోర్ట్ చేయలేదు అంటాడనమాట. నేనేం చెప్పాను తమ్ముడు, ఒకవేళ నువ్వు నేను ఉంటే నాకు నేను ఆడుకుంటాను, నువ్వు ఉంటే నీకు సపోర్ట్ చేస్తానని చెప్పాను. అక్కడ ఏం గేమ్ మారుద్దాంరా గేమ్ మారుద్దాంరా అన్న అక్కడ ఏమన్నారు మీరు, బ్లూ టీమ్నే సపోర్ట్ చేస్తున్నట్టు ఆడారు, అక్కడ ఏమైనా నా మాట విన్నారా అనేసి అయితే ఇమ్మాను కూడా అంటాడనమాట. వీళ్ళిద్దరు గొడవ పడుతూ ఉంటే కళ్యాణ్కి రీతుకి పడుతుందనమాట. ఏంటి అంటే ఆ డెమోన్ వచ్చేసి కళ్యాణ్ వచ్చేసి ఏమంటూ ఉంటాడంటే రీతుతో, నేను ఏం చెప్పాను, మనము ఫస్ట్ బ్లూ టీమ్ కోసం సపోర్ట్ చేస్తాము, తర్వాత ఎవరి ఇండివిజువల్ గేమ్ వాళ్ళు ఆడుకుందామంటే మీరు పక్క టీంతో వెళ్ళేసి మాట్లాడుకొని పెట్టుకుంటారా, ఇదేనా టీమ్ గేమ్ అంటేను అనేసి అంటాడనమాట. నువ్వు నేను సుమన్ గారు అంటే రీతు సుమను తర్వాత కళ్యాణ్ ముగ్గురే డిస్కస్ చేసుకున్నట్టు డెమోన్ దాంట్లో లేనట్టు చెప్తున్నారనమాట. నేను లేను మీరు డిస్కస్ చేసుకున్నప్పుడు అని డెమోన్ అంటున్నాడు. కానీ అక్కడ డిస్కషన్ జరిగినప్పుడు వచ్చేసి డెమోన్ కూడా కూర్చో ఉన్నాడు అనమాట. కానీ ఇప్పుడు వచ్చేసి నేను లేను అనేసి అంటూ ఉంటాడు. లేను అంటున్నావు కదా, సాటర్డే రోజు సార్ని అడుగుదాము ప్లే చేయమని, అక్కడగానే నేను చెప్పినప్పుడు నువ్వు లేకుండా ఉండిపోతే నేను ఈ వీకే స్టోర్ నుంచి బయటకు వెళ్ళిపోతాను అనేసి అయితే అంటూ ఉంటాడు.
ఇంకా నువ్వు నీ గేమ్ అసలు ఆడట్లేదు, నువ్వు ఎవరి కోసం ఆడుతున్నావు అనేసి కళ్యాణ్ రేస్ చేశాడు అనమాట డెమోన్ మీద. దీని గురించి రితుకు అసలు నచ్చలేదనమాట. రితు కూడా మాట్లాడుతుంటుంది, ఎవరి కోసం సపోర్ట్ చేశాడు ఏంటి అనేసి మీదికి మీదికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. తను కూడా ఇంకా తిను కూడా మీదికి మీదికి వెళ్ళి మాట్లాడడం, వీళ్ళు వీళ్ళు కొంచెం గట్టిగా గొడవ పడుతుంటే డెమోన్ వచ్చేసి ఒకసారి వచ్చేసి కళ్యాణ్ ఆపుతాడనమాట. హక్ చేసుకొని పక్కకు తీసుకొని వెళ్ళి ఆపుతాడు. మళ్ళీ వాయిస్ రేస్ చేయడం, మళ్ళీ వెళ్ళేసి కొంచెం గొంతు పట్టుకున్నట్టు ఇలా పట్టుకుంటాడు అనమాట గొంతు. అది వచ్చేసి అందరూ వెనక్కి తీసుకొని వెళ్ళి డెమోని సంజన గారు మిమ్మల్ని రే ఇది కరెక్ట్ కాదు, ఇది నీ మంచి కోసమే చెప్తున్నాను అనేసి అయితే సంజన గారు అనడము. తర్వాత కళ్యాణ్ వచ్చేసి ప్రాపర్టీ అక్కడ కూర్చొని చైర్స్ తన్నేయడము ఒక 3 టైమ్స్, ఇదంతా జరుగుతుంటుంది. తర్వాత రితు కూడా హైపర్ అయిపోయి మాట్లాడుతుంది కళ్యాణ్ కూడా. అసలు మంచి ఫ్రెండ్స్గా ఉంటారు అనుకున్న వీళ్ళే ఎంత గొడవ పడుకున్నారు లాస్ట్కి. ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ వచ్చిన తర్వాత ఎవరి గేమ్ వాళ్ళు ఆడుకోండి అని చెప్పడంతో ఇదంతా గొడవ మొదలైంది. తర్వాత వచ్చేసి ఇంకా రీతుకి సంజన గారికి పడుతుంది. ఏంటంటే రీతు వచ్చేసి సెకండ్ నామినేషను సంజన గారిది వేస్తుంది. తను ఫస్ట్ డెమోన్నే కళ్యాణ్ నామినేట్ చేస్తుంది కొన్ని రీజన్స్ చెప్పేసి. ఓకే అని చెప్పేసి అక్కడేం గొడవ జరగదనమాట, కొంచెం కామ్ అయిపోయారు. తర్వాత వచ్చేసి సంజన గారిని నామినేట్ చేస్తుంది సెకండ్ ఓట్ వేసి. ఆ రీజన్ ఏంటి అంటే మీరు నాకు గేమ్లో ఎక్కడా కనిపించట్లేదు అంటుందన్నమాట. అంటే 5 స్టోన్స్ వచ్చినప్పటి నుంచి మీరు నాకు ఎక్కడా కనపట్లేదు గేమ్లో అనేసి. అంటే 5 స్టోన్స్ వచ్చినప్పటి నుంచి నేను కళ్ళు మూసుకొని పడుకొని ఉంటే ఇప్పుడు 13 వీక్ వరకు నేను వచ్చిండేదాన్ని కాదు కదా అనేసి అయితే మాట్లాడుతూ ఉంటుంది అనమాట ఆమె వచ్చేసి. సారీ 11th week వచ్చిండేదాన్ని కాదు కదా, నువ్వు ఎక్కడ చూస్తున్నావు, నాతో ఏమైనా ఉంటున్నావు అనేసి తను కూడా మాట్లాడుతుంది అనమాట. ఇంకా వాయిస్ రేస్ చేసుకొని రేస్ చేసుకొని నువ్వు ఎక్కువ డెమోన్తో ఉంటావు, నాకు అది నచ్చట్లేదు, మీ బాండింగ్ నచ్చట్లేదు అనేసి మాట్లాడుతుంది. నువ్వు నైట్ తనతో కూర్చుంటావు అని మాట్లాడడంతో ఇంకా రీతు కూడా హైపర్ అయిపోయి ఏడవడం జరుగుతూ ఉంటుంది. తర్వాత తనుజ వచ్చి కూల్ చేస్తుంది, నువ్వు తప్పు చేయనప్పుడు ఎందుకు ఏడవడం, నువ్వు ఏడవద్దు, నీకు నచ్చని పాయింట్స్ ఏమైనా ఉంటే డైరెక్ట్గా అడిగిస్తే నువ్వు ఏడవద్దు, ఏడిస్తే తప్పు చేసినట్టు అనేసి అయితే అంటుందన్నమాట. మా బాండింగ్ నీకు ఎక్కడ నచ్చలేదంటే మీరు చేతులు చేతులు పట్టుకొని కూర్చుంటారు అంటే మేము మీ ముందు కూడా కూర్చున్నప్పుడు ఎప్పుడు వచ్చి మాకు చెప్పలేదే ఇలా మీ బాండింగ్ నాకు నచ్చలేదని, ఇప్పుడే చెప్పాలని ఎందుకు అనిపించింది అనేసి అయితే అంటుందన్నమాట. పక్కకి వెళ్ళేసి డెమోన్ చేయి పట్టుకొని మేము ఫ్రెండ్స్, మేము ఇలానే ఉంటాము, ఇలానే ఉండాలని ఏం రూల్స్ లేదు కదా అనేసి మాట్లాడుతుంది అనమాట. మళ్ళీ సంజనా గారిని వచ్చేసి మనల్ని పక్క తీసుకెళ్ళి నాకు నచ్చలేదు నువ్వు ఇలా మాట్లాడింది, చాలా తప్పు మాట్లాడావు, నువ్వు దానికి సారీ చెప్పండి, తను కొంచెం కూడా కేర్ చేయదనమాట. మళ్ళీ వచ్చేసి ఏమంటుందంటే ఓకే నేను ఇలాగైతే బూతులు మాట్లాడను హౌస్లో అనేసి అంటున్నాను, నేనేం బూతులు మాట్లాడనేసి తిరుగుతూ అంటుందన్నమాట. ఇప్పుడు జరిగిందంతా కూడా ఇలా జరిగితేనే బయట మనం ఉన్నట్ట హౌస్లో ఉన్నట్ట అనేసి అయితే అంటుందన్నమాట సంజనా గారు వచ్చేసి. అంటే ఇలా మాట్లాడితేనే నేను హౌస్లో ఉన్నట్టు గేమ్ ఆడినట్ట, ఇలాగ నేను మాట్లాడలేను అయితే అంటుంది. వీళ్ళిద్దరు గొడవ కూడా చాలా రేజ్ అయిపోయింది అనమాట. ఫస్ట్ సంజన గారే కొంచెం వాయిస్ ఎక్కువ రేజ్ చేసి మాట్లాడినట్టు అనిపించింది. తను వచ్చేసి మీ హౌస్లో కనిపించట్లేదు అనడంతో స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా తను తీసుకోలేకపోయింది, ఎందుకంటే లాస్ట్లో ఉన్నారు కాబట్టి గేమ్ ఎవరు ఎలా ఎలిమినేట్ అయ్యి బయటకు వెళ్ళిపోతారు అని చెప్పేసి చిన్నగా వాయిస్ రేజ్ చేసుకొని మాట్లాడుకుని పెద్ద గొడవలు అయిపోయాయి. డెఫినెట్గా దీని గురించి సాటర్డే ఎపిసోడ్లో చాలా ఫైర్ ఉంటుందన్నమాట. సాటర్డే ఎపిసోడ్ వచ్చేసి నేనైతే చాలా వెయిట్ చేస్తున్నాను, నాకు సార్ వచ్చి ఏం మాట్లాడతారు ఏంటనేసి. సంజన గారికి మాత్రం రెడ్ కార్డ్ ఇచ్చే అవకాశం ఉంటుంది, ఎందుకంటే తను కొంచెం సరిగ్గా మాట్లాడలేదనేసి. ఇంకా డెమోన్ వచ్చేసి గొంతు పట్టుకున్నాడు కాబట్టి కళ్యాణ్కి తనకు కూడా మేబీ ఏదన్నా ఉండొచ్చేమో ఛాన్స్, వార్నింగ్ కానీ లేకపోతే ఎల్లో కార్డ్ కానీ. ఇంకా కళ్యాణ్కి ఇప్పుడు ఇది ఫస్ట్ టైం ఏం కాదు, ఆల్రెడీ ఒక 2 టైమ్స్ అయితే ప్రాపర్టీని తన్నడము విసిరేయడము జరిగింది. ఇది మళ్ళీ థర్డ్ టైం అనమాట. దీనికి కూడా కళ్యాణ్కి ఉంటుంది. ఇంకా బూతులు కూడా వాడాడని చెప్పేసి అంటున్నారు, బట్ అదైతే టెలికాస్ట్ అయితే అవ్వలేదన్నమాట బూతులు వచ్చేసి.
ఇంకా ఏం మాట్లాడాడు ఏంటి అనే దాని గురించి మనం క్లియర్గా తెలుసుకోవాలంటే ఇంకా నాకు సార్ వచ్చినప్పుడే తెలుసుకోవాలన్నమాట. ఇంత గొడవ జరిగినా కానీ అందరూ మళ్ళీ కలిసిపోతారనమాట. ఇంకా నెక్స్ట్ ఏదైనా గేమ్ వచ్చినప్పుడు కానీ టాస్క్ వచ్చినప్పుడు కానీ. తర్వాత చాలా ఓట్స్ వచ్చేసి తనుజాకే పడ్డట్టున్నాయి. ఫైనల్గా ఏంటంటే తనుజాకి తర్వాత దివ్యాకి ఇద్దరిని ఇద్దరు నామినేట్ చేసుకొని మనము ఎవరికి ఛాన్స్ ఇవ్వకూడదు మూడో వ్యక్తికి మన గురించి మాట్లాడుకునేదానికి. ఇక్కడ ఉన్న రోజులు కొట్లాడుకుంటామో గొడవ పడతామో అది మన మధ్యనే ఉండాలి, మన ఇద్దరి మధ్యనే ఉండాలి. మూడో వ్యక్తి కోసం మనం గొడవ పడుతున్నామని బయట వ్యక్తి వచ్చి మాట్లాడాల్సిన అవసరం లేదు అనేసి అయితే అంటుందన్నమాట. సారీ నేను కొంచెం వాయిస్ రేజ్ చేసి మాట్లాడాను, వెళ్ళు వెళ్ళాను కదా అని చెప్పి తనుజ అంటుంది. సారీ నేను కూడా నువ్వు ఆ మాట అన్నావు కాబట్టి ఒక ఇష్టం లేకపోయినా నువ్వు వెంట పడుతున్నావు అనేసి నేను కూడా కొంచెం వాయిస్ రేజ్ చేసి నువ్వు ఆడుకుంటావు అనేసి మాట్లాడాను, సారీ ఇంకెప్పుడు ఇలా మాట్లాడనేసి ఇంకా దివ్య తనుజ హక్ చేసుకొని ఈ గొడవలు ఇంతటితో ఎండ్ కావాలని చెప్పేసి అయితే అనుకుంటారనమాట. ఇది మాత్రం చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఇంకా ప్రతిసారి తనుజ దివ్య గొడవ అనేసి బయట అందరూ మాట్లాడుకోవడము, హౌస్లో అందరూ మాట్లాడుకోవడము బాగుండదు కాబట్టి ఇంకా ఎండింగ్కి వచ్చింది కాబట్టి గేమ్ ఇద్దరు గొడవ కూడా కొంచెం సార్ట్ అవుట్ అయినట్టు అనిపించింది. బట్ చూడాలి ఇంకా ఏం జరుగుతాయి ఈ ఎపిసోడ్లు అనేసి. అంత ఈజీగా కలిసిపోతారని అయితే నేను అనుకోను. అక్కడ వచ్చేసి ఆ హీట్ ఆఫ్ మూమెంట్లో ఏమనుకున్నారంటే ఓకే మనకు వద్దు గొడవలు, ఒక మూడో వ్యక్తి మన గురించి మాట్లాడకూడదు అనేసి అయితే అనుకున్నారు. చూడాలి ఇంకెలా ఉంటారు ఏంటనేసి. ఇంకా సుమన్ అన్న కూడా వచ్చేసి తనుజానే నామినేట్ చేస్తాడు. తర్వాత అందరు కలిసి ఒక ఎక్కువ ఓట్స్ వరకన్నా వచ్చాయి నామినేట్ చేసిందంటే తనుజాకి అనమాట. హౌస్ మొత్తం టార్గెట్ చేసినట్టు అనిపించింది తనుజాకి. ఏంటంటే తను ఫస్ట్ ప్లేస్లో కానీ టాప్ 2లో కానీ ఉంటుందనేసి అందరికీ ఆల్రెడీ అర్థమైపోయింది అనమాట. ఒకటి ఇమ్మాను లేదా తనుజ అనేసి చాలామంది చెప్పడము, లేకపోతే చాలామంది టాప్ 5లో పెట్టడం జరిగింది కాబట్టి తనుజ అనేసి అందరూ తనుజానే టార్గెట్ చేసినట్టు అనిపించింది హౌస్లో. ఇంకా ఏం జరిగింది ఏంటి ఈ ఎపిసోడ్స్, తర్వాత వచ్చే టాస్క్ ఎలా జరిగింది, ఇంకా కెప్టెన్ ఎవరు అవుతారు ఏంటనేది తర్వాత అయితే అప్డేట్ చేస్తాను. Thank you so much for watching this video.